Hi friends, అందరికీ welcome to S M Lakshman talks. ఈరోజు నేను చెప్పబోయే కథ వచ్చేసి భగీరథుని యొక్క కథ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Let's start our video. ఎవరైనా కష్టపడి పట్టుదలతో అనుకున్నది సాధించే వారికి భగీరథునితో పోలుస్తారు. ఎవరైనా కఠోర శ్రమ చేసి దేనైనా సాధిస్తే భగీరథ ప్రయత్నం చేశారని అంటుంటారు చాలామంది. దీనికి కారణం భగీరథుడు ఎంతో కష్టపడి దివి నుండి గంగను భూమికి తీసుకొచ్చాడు కాబట్టి. అసలు భగీరథుడు గంగను ఆకాశం నుండి ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో ఆ కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాముని వంశానికి చెందిన సగర చక్రవర్తికి వరప్రభావం వలన మొదటి భార్యకు మహాతేజవంతుడైన అసమంజసుడు, రెండో భార్యకు అరవై వేల మంది కుమారులు కలిగి వారందరూ సగరులు అంటారు. కానీ పెద్దవాడైన అసమంజసుడు తనతో పాటు ఆడుకోవడానికి వచ్చే పిల్లలను సరయూ నదిలో తోసివేసి సంతోషపడేవాడు. ఇది తెలిసిన ప్రజలు రాజబిడ్డడు కనుక, అంటే రాజు యొక్క బిడ్డ కనుక అతనికి ఏమి అనలేక ఉద్దేశంతో రాజుగారికి చెప్పడానికి కూడా భయపడేవారు. కానీ ఎంత వయసు వచ్చినను అసమంజసుడు ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాకపోయేసరికి భరించలేని ప్రజలు అతని ఆగడాలను గురించి రాజుగారికి వివరించారు. అయితే రాజుగారు ఇలాంటి తప్పులు చేసిన అతని కొడుకుని క్షమించక రాజ్య బహిష్కరణ శిక్ష విధిస్తాడు. అయితే సగరుడు మహర్షులు అనుమతి మేరకు అశ్వమేధ యాగాన్ని చేయాలని సంకల్పించి యాగ అశ్వంను అంటే గుర్రంను విడిచిపెడతాడు. యాగశ్వ రక్షణకు తన కుమారులను పంపి తాను యాగ కంకణధారి అయి ఉండే ఉంటాడు. కానీ మహారాజు ఈ అశ్వమేధ యాగం పుణ్యఫలంతో తన ఇంద్ర పదవికి పోటీ వస్తాడేమో అని భయపడి ఇంద్రుడు యాగం భగ్నం చేయడానికి యాగశ్వంను పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమంలో దాస్తాడు. ఆ అశ్వానికి రక్షణగా వెళ్ళిన సగరుడు అరవై వేల మంది పుత్రులు భూమండలమంతా గాలిస్తారు. కానీ అశ్వం మాత్రం దొరకదు. యాగశ్వపు ఆచూకీ దొరకకపోవడంతో తండ్రి సగర చక్రవర్తి ఆదేశాల మేరకు వారు పాతాళంలో వెతికేందుకు భూమిపై అనేక గుంతలను తవ్వుతారు. పాతాళ ప్రవేశం చేస్తారు. పాతాళంలో వెతుకుతున్న సగరులకు కపిల మహర్షి ఆశ్రమంలో యాగశ్వం కనిపించడంతో ఇతడెవరో మాయ చేసి తమ యాగశ్వంను దాచి ఉంటాడని భావించి కపిల మహర్షిపైకి యుద్ధానికి దిగుతారు. ఆ అలజడికి ధ్యాన సమాధి నుండి మేల్కొన్న మహర్షి తనపైకి వస్తున్న సగరుల వంక చూసి ఒక్క హుంకారంతో చేశాడు. మహర్షి కోపాగ్నికి అరవై వేల మంది సగరపుత్రులు భస్మమై అరవై వేల బూడిద కుప్పలైపోయారు.
అలా యాగశ్వం కొరకు వెళ్ళిన తన పుత్రులు ఎంతకి తిరిగి రాకపోవడంతో యాగం సమాప్తం కాక మదన పడుతున్న సగరుని అసమంజసుని మనవడు అంశుమంతుడు జరిగిన విషయాన్ని తెలుసుకొని ఎంతగానో చింతిస్తాడు. అయితే అంశుమంతుని పంపిస్తారు. అంశుమంతుడు తన పినతండ్రులకు పవిత్ర గంగాజలంతో మాత్రమే ఆత్మశాంతి సద్గతి లభిస్తుందని తెలిసి వెళ్ళి సద్గతి లభిస్తుందని తెలిసిన వెనుతిరగని వెళ్తాడు. అయితే అంశుమంతుడు ఎన్నో సంవత్సరాలు రాజ్యాన్ని ఏళ్తాడు. తర్వాత అతని కొడుకు దిలీపుడు పరిపాలిస్తాడు. అతనికి కూడా ఇది సాధ్యం కాక ఇక తదుపరి దిలీపుడి కొడుకు అయిన భగీరథుని తన ముత్తాతలను అనుమతి ఆదేశాల మేరకు యాగశ్వంను వెతుకుతూ వెళ్ళాడు. పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమం చేరి అక్కడ యాగశ్వంను గుర్తించి కపిల మహర్షికి నమస్కరించి ఆయన అనుమతితో యాగశ్వంను తీసుకున్నాడు. అక్కడ పడి ఉన్న బూడిద కుప్పలు తన పితామహులవని మహర్షి కోపానికి బలైనందుకు వారికి ఉత్తమ గతులు కలిగేలా ప్రేతములై ఆకలి దప్పులతో పీడించబడుతున్నారని తెలుసుకున్నాడు. తన పూర్వీకులు ఉత్తమ గతులు లభించాలంటే ఆకాశంలో ఉండే సురగంగను పాతాళానికి తెచ్చి సగరుల బూడిద కుప్పలపై ప్రవహింపజేసినట్లయితే వారు ఉత్తమ గతులు గతులను పొందుతారని కపిల మహర్షి ద్వారా తెలుసుకున్నాడు. తన పితామహులకు జలదర్పణాలను విడిచి యాగశ్వంతో రాజ్యం చేరి యాగం పూర్తి చేయించాడు. తన పూర్వీకులకు ఉత్తమ గతులు కలిగేలేదనే చింత భగీరథుడు వీడలేదు. అయితే రాజ్య పరిపాలన బాధ్యతలను తన వంశాలకు అప్పగించి తాను సురగంగను ఊరికి తెచ్చేటకు గాను కొన్ని వేల సంవత్సరాలు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ దునికి ప్రత్యక్షమై పాతాళంలో ఉన్న తన పూర్వీకుల ప్రేతాత్మ పోయి స్వర్గంలో చేరేందుకు గాను గంగను ఇలకు అనుమతించాలని ప్రార్థిస్తాడు. అందుకు సృష్టికర్త గంగ భూమిపైకి వచ్చుటకు వరమిస్తాడు. అందుకు సంతోషించిన భగీరథుడు గంగాదేవిని ప్రార్థన చేయగా సురగంగ ప్రత్యక్షమై తాను బ్రహ్మ సూచన మేరకు భూమిపైకి వచ్చుటకు సిద్ధమేనని, కానీ తను ఆకాశం నుండి క్రిందికి దుంకినప్పుడు కలిగే ఉధృతికి భూమి రెండుగా బద్దలవుతుందని చెప్పింది. తనను భరించగలిగే నాథుడెవరైనా ఉన్నారా అని అడిగి చిరునవ్వు నవ్వి అదృశ్యమైంది గంగామాత. అంతటా భగీరథుడు మరలా బ్రహ్మ గురించి కొన్ని వేల సంవత్సరాలు ఘోర తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ మరలా ప్రత్యక్షమై ఏం వరం కావాలో అడిగాడు. సురగంగను భరించగలిగే నాథుడెవరని ప్రశ్నించగా అందుకు విధాత ఈ పద్నాలుగు భువన మండలాలలో సురగంగను భరించగలిగేవాడు, ఆమె ఆహ్వానంను అదుపు చేయగలిగేవాడు ఒకే ఒక్కరు ముక్కంటి శివుడు ఒక్కడేనని సమాధానమిచ్చి అంతర్ధానమైనాడు. భగీరధుడు పట్టు వీడక దీక్షతో మరి కొన్ని వేల సంవత్సరాలు పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చిన వాడై మహేశ్వరుడు దర్శనమిచ్చి అతని ప్రార్థనను మన్నించి గంగ తన తలపైకి దూకవచ్చని చెప్పాడు. చంద్రశేఖరుడు జటాజుటలం విధించి హిమాలయాల నుండి కిందకు దూకడానికి సిద్ధపడి అహంతో ఉన్న గంగను చూసి చిరుమందాసం చేశాడు. తన నడుముపై చేతులను ఉంచుకొని శంకరుడు నిలిచిన శంకరుని పరిహాస దృష్టితో చూసిన గంగ వేగంగా తిరిగి సుడులతో ఉధృతంతో ప్రవహిస్తూ తనలోని మొసళ్ళు, మీనాలు, జలచరములన్నిటినీ సహా పరమేశ్వరంలోని పాతాళానికి తొక్కేయాలనే ఉద్దేశంతో మహావేగంతో శివునిపైకి ఉరికింది. అంతటి పరమేశ్వరుడు చాపిన తన జటాలను చుట్టి ఇంతటి గంగను తన జటాలలో బంధించి వేశాడు. గంగ ఆకాశం నుండి పడుతూనే ఉంది, శివుని జటాంలో తిరుగుతూనే ఉంది. వేల సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ కనీసం ఒక చుక్క గంగా జలమైన భూమిపై చిందలేదు. ఇంతటి తన శ్రమ తరువాత భూమికి చేరిన గంగ శివుని జటాలలో బందీ అవడానికి చూసిన భగీరధుడు గంగను విడిచి కరుణించమని శంకరుని ప్రార్థిస్తాడు. వెంటనే శివుడు గంగను ఒక సన్నని పాయగా తన జటాజుటం నుండి విడవగా గంగ ధరితిని చేరుతుంది. గంగను చూసిన సంతోషించిన భగీరధుడు గంగను అనేక విధాలుగా స్తుతించాడు. గంగామాత భగీరథునితో, నేను నీ వెంట వచ్చేటప్పుడు నీవు వెనుతిరిగి చూడరాదు అని షరతులు విధించింది భగీరథుడికి. అంతటా మహాదానందంతో భగీరథుడు ముందుకు సాగాడు. గంగా అతన్ని అనుసరించుచు తన మార్గంలోని వాటిని తనలో కలుపుకుంటూ అంతకంతకు తన వేగాన్ని పరిమాణాన్ని విస్తరింపజేస్తూ భగీరథుని వెంట సాగింది. ఈ క్రమంలో తన మార్గంలో ఉన్న జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తింది. జహ్ను మహర్షి కోపంతో తన ఆశ్రమంను ధ్వంసం చేసిన గంగానదిని తన యోగశక్తి చేత అవశోషణం పట్టాడు. అంటే అతడు మొత్తం ఆపేశాడు. ఒక్కసారిగా తనను అనుసరిస్తున్న గంగాదేవి సవ్వడలు వినబడకసరికి వెనుతిరిగి చూసిన భగీరధుడు నిశ్చేష్టుడయ్యాడు. మహర్షి ద్వారా జరిగింది తెలుసుకున్న భగీరధుడు గంగను విడవమని మహర్షిని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. మహర్షి గంగను తన కుడి చెవి నుండి విడిచిపెట్టాడు. జహ్ను మహర్షి నుండి ఉద్భవించిన గంగా నది కాబట్టి జాహ్నవి అయింది. ఈ విధంగా గంగా భగీరథుని అనుసరించి పాతాళలోకంలో చేరి అతని పూర్వీకుల బూడిదపై ప్రవహించి వారికి ఉత్తమగతులు, స్వర్గప్రాప్తి ప్రసాదించింది. ఇంత కఠోర శ్రమపడి భగీరధుడు గంగను దివి నుండి భూమికి తీసుకొచ్చాడు కనుకనే గంగా నదిని భగీరథి అని కూడా పిలుస్తుంటారు. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.